Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. హరే కృష్ణ. ఈరోజు కృష్ణ బుక్లో మొదటి అధ్యాయం శ్రీకృష్ణ అవతారం గురించి చదువుదాం, శ్రవణం చేద్దాం. హరే కృష్ణ. ఒకప్పుడు ప్రపంచంలో నిజానికి దానవులే అయినను క్షత్రియులమని చెప్పుకునే పలువురు రాజులు అనవసరమైన సైనిక బలభారంతో కృంగిపోయింది. ఆ సమయంలో ప్రపంచమంతా కల్లోలితము కాగా అసురీ రాజుల వల్ల తనకు కలిగిన కష్టాలను చెప్పుకోవడానికి భూదేవి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళింది. భూదేవి గోరూపాన్ని దాల్చి కన్నీటితో బ్రహ్మ ముందు నిలిచింది. ఆమె నిస్సహాయురాలై రోదిస్తూ తనని అతని కరుణను కోరింది. భూలోక కల్లోలిక పరిస్థితి ఆమె తెలియజేయగా విని బ్రహ్మదేవుడు మిక్కి కలచ కలత చెందిన వాడై విష్ణు భగవానుడు నివసించే క్షీరసాగరానికి వెంటనే బయలుదేరాడు. శివాది దేవతలు, భూదేవి కూడా బ్రహ్మ వెంట వెళ్ళారు. క్షీరసాగరాన్ని చేరిన బ్రహ్మ దివ్య వరాహ దివ్య వరాహ రూపంలో పూర్వము ధరణిని కాపాడినట్టు విష్ణువును స్తుతించడం మొదలుపెట్టారు. వేదమంత్రాలలో పురుష సూక్తమనే ఒక ప్రత్యేకమ ప్రత్యేకమైన స్తోత్రము ఉన్నది. సాధారణంగా దేవతలు పురుష సూక్త ఉచ్చారణ ద్వారానే దేవదేవుడైన విష్ణువును స్తుతించారు స్తుతిస్తారు. ప్రతి లోకం యొక్క అధిష్టాన దేవత తన లోకంలో ఏదేని విపత్తు సంభవించినప్పుడు ఈ విశ్వానికి ప్రభువైన బ్రహ్మదేవుని సందర్శించుకు సందర్శించవచ్చునని ఇచ్చట అర్థమవుతున్నది. ఇక బ్రహ్మదేవుడు ప్రత్యక్షముగా దర్శించడము కాకుండా క్షీరసాగర తీరంలో నిలిచి దేవాది దేవుడైన విష్ణువును ఆశ్రయించగలుగుతాడు. ఈ విశ్వంలో శ్వేతద్వీపం అనే లోకం ఉన్నది. ఆ క్షీరంలోనే క్షీరసాగరం ఉన్నది. ఈ లోకంలో ఉప్పు సముద్రం ఉన్నట్టు ఉప్పు సముద్రం ఉన్నట్లుగానే ఇతర లోకాల్లో నానా రకాలైన సముద్రాలు ఉన్నాయని వేద వాంగ్మయము ద్వారా తెలుస్తున్నది. క్షీరసాగరం ఒకచోట, తైల సముద్రం మరొకచోట, సురాసముద్రం ఇంకొక చోట, నానా రకాలైన ద్రవములను ద్రవముల సముద్రాలు అన్యత్రా ఆ విధంగానే ఉన్నాయి. దేవాది దేవుడైన క్షీరోదకశాయి విష్ణువును ప్రసన్నుని చేయడానికి దేవతలు చేసే స్తుతియే పురుష సూక్తము. క్షీరసాగరంలో శయనించెడి కారణంగా దేవ ఆ దేవాది దేవుడు క్షీరోదకశాయి విష్ణువని పిలువబడ్డాడు. దేవదేవుని ఈ రూపము నుండియే ఈ విశ్వము అందలి అన్ని అవతారాలు ప్రకటమవుతాయి. దేవతలందరూ పురుష సూక్తముతో దేవదేవ దేవాది దేవుణ్ణి స్తుతించిన పిమ్మటయు దానికి సమాధానము రాలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆసీనుడై ధ్యానమగ్నుడు కాగా అతనికి విష్ణు భగవాన్ నుండి ఒక సందేశం వినిపించింది. తర్వాత అతడు ఆ సందేశాన్ని దేవతలకు వినిపించాడు. వేద జ్ఞానాన్ని పొందే పద్ధతి ఇదే. వేద జ్ఞానాన్ని బ్రహ్మదేవుడు మొదట దేవాది దేవుని నుండి హృదయంలో పొందాడు. ఈ విషయమే శ్రీమద్ భాగవత ఆరంభంలో తేనే బ్రహ్మ హృదయ ఆది కవయే, దివ్యమైన వేద జ్ఞానము బ్రహ్మదేవుని హృదయంలో తెలియపరచబడింది అని. అదేవిధంగా ఇక్కడ విష్ణు భగవానుడు సందేశాన్ని కేవలము బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడే తెలుసుకోగలిగాడు. తర్వాత తక్షణ కర్తవ్యం కొరకు అతను దానిని అతడు దేవతలకు తెలియజేశాడు. ఆ సందేశం ఈ విధంగా ఉన్నది. దేవాది దేవుడు తన పరశక్తులు పరశక్తులతో పాటు అతి త్వరలోనే ధరణిపై అవతరించబోతున్నాడు. దానవ సంహారం, భక్త రక్షణమనడి తన కార్యమును పూర్తి చేయడానికి అతడు భూమిపై ఉన్నంత ఉన్నంత వరకు అతనికి సహాయంగా దేవతలు కూడా అక్కడే ఉండాలి. దేవతందలు దేవతలందరూ శీఘ్రమే యదువంశంలో జన్మించాలి. కొంతకాలానికి అదే వంశంలో దేవాది దేవుడు ఆవిర్భవించనున్నాడు. స్వయం భగవానుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా వసుదేవ తనయునిగా ప్రకటము కానున్నాడు. అతని ఆవిర్భావానికి ముందే దేవతలు తమ పత్నులతో పాటు ఈ ప్రపంచంలోకి పుణ్యవంశాల్లో ప్రకటమై భగవత్కార్యంలో తోడ్పడాలి. భగవత్ ప్రీత్యర్థమై దేవతలు భూలోకంలో అవతరించాలని సూచిస్తూ తత్ప్రీత్యర్థం అనే పదాన్ని ఇక్కడ ప్రయోగించబడింది. వేరు మాటల్లో కేవలం భగవత్ ప్రీత్యర్థమై జీవించే ఏ జీవుడైనా దేవతయే. కోట్ల కొలది పడగలపై లోకములను భరించెడివాడు, శ్రీకృష్ణాంశ అయిన వాడు అయిన అనంతుడు కూడా శ్రీకృష్ణ అవతారంన ముందే భూలోకంలో అవతరిస్తాడని కూడా దేవతలకు చెప్పబడింది. బద్ధజీవులను మోహనపరిచేటి మోహపరిచేటి విష్ణువు యొక్క బహిరంగ శక్తి అయిన యోగమాయ అయిన దుర్గాదేవి కూడా భగవత్కార్య నిర్వహణకై అతని సందేశం మేరకు అంతరి అవతరిస్తుందని దేవతలకు తెలియజేయబడింది. తీయని పలుకులతో దేవతలు భూదేవుల భూదేవికి ఉపదేశము కావించి వారిని శాంతింపజేసి తరువాత ప్రజాపతుల పితయైన బ్రహ్మదేవుడు బ్రహ్మలోకమని పిలువబడే మహోన్నతమైన తన లోకానికి వెళ్ళిపోయాడు. యదువంశాధిపతి అయిన శూరసేనుడు మధుర దేశాన్ని పాలించేవాడు. దానిలోనే మధురా నగరం శూరసేనుని పేరిట ఉన్నట్టి శూరసేన మండలం ఉండేది. శూరసేనుని పరిపాలన వల్లనే మధుర యదురాజులకు రాజధాని అయింది. పుణ్యవంశీయులైన యాదవులు శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో వలనే మధురలో శాశ్వత నివాసం కలిగి ఉంటాడని ఎరిగినందువల్ల ఎరిగినందువల్ల కూడా మధుర యాదవరాజులకు రాజధాని అయ్యింది. పూర్వము ఒకప్పుడు శూరసేనుని తనయుడైన వసుదేవుడు దేవకిని వివాహం చేసుకున్న తర్వాత నవవధువులతో కలిసి తన రథంలో స్వగృహానికి బయలుదేరాడు. దేవకి తండ్రి అయిన దేవకుడు తన కుమార్తె పట్ల గల అను అమితానురాగం వల్ల అపారమైన కట్న కానుకలను ఇచ్చాడు. స్వర్ణాలంకృతమైన వందలాది రథాలను అతడు సమర్పించాడు.
ఆ సమయంలో ఉగ్రసేనుని పుత్రుడైన కంసుడు తన సోదరి అయిన దేవకికి ఆనందాన్ని కలిగించడానికి వసుదేవుని రథాశ్వాల కళ్ళాలను చేపట్టి నడపసాగాడు. వివాహం జరిగినప్పుడు తన సోదరి బావను తీసుకొని సోదరుడు వారింటికి వెళ్ళడం వైదిక నాగరికత ఆచారము. నవవధువుకు పుట్టింటి వియోగ బాధ ఉంటుంది కనుక ఆమె తన మామగారి ఇంటికి వెళ్ళేంతవరకు సోదరుడు తోడుగా వెళతాడు. స్వర్ణమాలలతో అలంకృతమైన నాలుగు వందల ఏనుగులను, చక్కగా అలంకరించబడిన పదిహేను వందల గుర్రాలను, పదిహేను వందల రథాలను దేవకుడు కట్నంగా సమర్పించాడు. తన కుమార్తె సహాయానికి అతడు రెండు వందల మంది అందమైన కన్యలను కూడా పంపించాడు. క్షత్రియునికి వివాహం జరిగినప్పుడు కన్యతో పాటు కొన్ని డజన్ల సంఖ్యలో ఆమె చెలికత్తెలు కూడా వరుని ఇంటికి వెళ్ళడం క్షత్రియ వివాహ పద్ధతిలో ఉన్నది. రాణి వెంట ఉండే వారు దాసీజనులు. రాణి వెంట ఉండే దాసీజనులు పిలువబడి దాసీజనమని పిలువబడినప్పటికీ నిజానికి వారు ఆమెకు చెలికత్తెలుగా వ్యవహరిస్తారు. ఈ పద్ధతి అనంతకాలం నుండి, అంటే శ్రీకృష్ణావతరణ జరిగిన ఐదు వేల సంవత్సరాల ముందు నుండే కొనసాగుతూ వస్తున్నది. ఈ ప్రకారం వసుదేవుడు తన భార్య దేవకితో పాటు రెండు వందల మంది అందమైన కన్యలను తన ఇంటికి తీసుకొని రాసాగాడు. వధూవరులు రథంలో సాగేటప్పుడు మంగళ సూచకంగా నానా రకాలైన సంగీత వాద్యాలు మ్రోగించబడ్డాయి. శంఖాలు, కొమ్ములు, మృదంగాలు, భేరులు సమిష్టిగా మ్రోగాయి.
ఊరేగింపు ఆనందంగా సాగుతుంది. కంసుడు రథాన్ని తోలుతున్నాడు. ఇంతలో కంసుని సంబోధిస్తూ ఒక ఆశ్చర్యకరమైన వాక్కు, కంసా, నీవెంత మూర్ఖుడివి! నీ సోదరి బావల రథాన్ని నడుపుతున్నావే గాని ఈ సోదరి అష్టమ పుత్రుడు నిన్ను చంపుతాడని తెలుసుకోలేకపోతున్నావు అని ఆకాశంలో వినవచ్చింది. కంసుడు భోజవంశీయుడైన ఉగ్రసేనుని పుత్రుడు ఉగ్రసేనుని యొక్క పుత్రుడు. భోజవంశీయులందరిలోనూ అతడు అతి దానవ ప్రవృత్తి కలవాడని ప్రతీతి. ఆకాశంలో భవిష్యవాణి వినగానే అతడు దేవకీదేవి జుట్టును పట్టుకొని ఆమెను తన ఖడ్గంతో వజి వధించబోయాడు. క్రూరుడు, సిగ్గుమాలిన వాడు అయిన కంసుని ప్రవర్తనకు ఆశ్చర్యపోయిన వసుదేవుడు అతన్ని శాంతింపజేయడానికి వివేకంతో రుజువులతోనూ పలకడం మొదలుపెట్టాడు. బావా కంస, నీవు సుప్రసిద్ధ భోజవంశపు రాజు. నీవు గొప్ప యోధుడవు, పరాక్రమవంతుడివి, జనులందరికీ తెలుసు. స్త్రీని, అందునా నీ సోదరి మంగళకరమైన ఆమె వివాహ సమయంలో వధించేందుకు సిద్ధపడుతున్న సిద్ధపడినంతగా నీవు కోపమెట్లా కలిగింది? నీకు ఇంతగా మరణ భయం ఎందుకు? నీ జన్మతో పాటే మృత్యువు కూడా ఇది వరకే జన్మించింది. జన్మించిన రోజు నుండే నీవు మరణించడం మొదలుపెట్టావు. నీకు ఇరవై ఐదేళ్ల వయస్సు అనుకుంటే నీకు ఇరవై ఐదేళ్ల మరణం కలిగిందనే దాని అర్థం. ప్రతి క్షణం, ప్రతి నిమిషం నీవు మరణిస్తూనే ఉన్నావు. అయితే ఇంత మరణ భయం నీకెందుకు? చిట్ట చివరి మరణం అనివార్యమే కదా. నీవు ఇవాళ మరణించవచ్చు, లేదా వందేళ్ల తర్వాత మరణించవచ్చు. కానీ మరణాన్ని మరణాన్ని మాత్రం నీవు తప్పించుకోలేవు. కనుక మరణ భయం నీకెందుకు? నిజానికి మరణం అంటే ప్రస్తుత భౌతిక దేహ నశింపు అని అర్థం. ప్రస్తుత దేహం పనిచేయడం మానేసి పంచభూతాల్లో కలిసిపోగానే దేహంలో ఉన్న జీవుడు ప్రస్తుత కర్మల ఫలాలను అనుసరించి వేరొక దేహాన్ని స్వీకరిస్తాడు. దేహదారి దేహదారిలో నడుస్తున్న వ్యక్తి ఒక అడుగు వేసి ఇది నేలపైన స్థిరంగా ఉన్నది తెలుసుకోగానే రెండవ పాదాన్ని ఎత్తడం వంటిదే ఇది. ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి దేహాలు మారిపోతుండగా ఆత్మ పునర్జన్మలు పొందుతుంది. గడ్డి పురుగు ఒక ఆకు నుండి వేరొక ఆకుకు ఏ విధంగా ప్రయాణిస్తుందో జాగ్రత్తగా చూడు. అదే రీతిలో మహోన్నతులు వేరొక దేహాన్ని నిర్ణయించగానే జీవుడు ప్రస్తుత దేహాన్ని విడిచిపెడతాడు. భౌతిక జగత్తులో బద్ధుడైన ఉన్నంత వరకు అతడు ఒకదాని తర్వాత ఒకటి భౌతిక దేహాలను తప్పక పొందవలసి వస్తుంది. ప్రస్తుత జన్మలోనే కర్మలు ఫలాలు అనుసరించి ప్రకృతి నియమాల ద్వారా ఒకానొక ప్రత్యేక దేహం అతనికి ఇవ్వబడుతుంది.
ఈ దేహం స్వప్నంలో మనం ఎల్లప్పుడూ చూసే అనేక రూపాల్లో ఒకదాని వంటిది. స్వప్నంలో మనం మానసిక కల్పన అనుసరించి ఎన్నో రూపాలను సృష్టించుకుంటాము. మనం బంగారాన్ని చూసాము, పర్వతాన్ని కూడా చూసాము. అయితే స్వప్నంలో రెండు భావనలు మిళితం చేసి బంగారు పర్వతాన్ని చూస్తాము. ఒకప్పుడు మనం స్వప్నంలో మనకు ఆకాశంలో ఎగిరే దేహం ఉన్నట్లు భావిస్తాము. ఆ సమయంలో ప్రస్తుత దేహాన్ని మనం పూర్తిగా మరచిపోతాము. అదే రీతిగా ఈ దేహాలు నిరంతరంగా మారుతుంటాయి. ఒక దేహంలో ఉన్నప్పుడు నీవు పూర్వ పూర్వదేహాన్ని మరచిపోతావు. స్వప్నంలో మనకు నానా రకాలైన దేహాలతో సంపర్కం ఏర్పరచుకుంటాము. కానీ మేల్కొనగానే వాటన్నిటినీ మనం మరచిపోతాము. నిజానికి ఈ దేహాలన్నీ మన మానసిక కల్పనలే. కానీ ప్రస్తుతము పూర్వదేహాలను మనం గుర్తించి గుర్తు చేసుకోలేము. చంచలత్వము మనస్సు స్వభావము. ఒకప్పుడు అది ఒకదాన్ని సంకల్పిస్తుంది, వెంటనే అది త్రోసిపుచ్చుతుంది. ఈ ప్రకారంగా వసుదేవుడు మంచి ఉపదేశం ద్వారా, తాత్విక వివేచన వివేచన ద్వారా కంసుని శాంతింపజేయడానికి ప్రయత్నించినప్పటికీ దానవ సాంగత్య కారణంగా ఆ అసురుడు వినలేదు. ఉన్నత రాజవంశులలో జన్మించినప్పటికీ దానవ సాంగత్యం వల్ల కంసుడు అసురుడుగా అయ్యాడు. అసురుడు మంచి మాటలను లక్ష్యపెట్టడు. అతను కృత నిశ్చయుడైన చోరు చోరుడి వంటివాడు. ఎంత నీతి ఉపదేశము చేసినను అది మాత్రము ఏమాత్రము పనిచేయదు. అదేవిధంగా దానవ స్వభావులు లేదా నాస్తికులు ఎంతటి ప్రామాణికమైన ఉపదేశాన్నైనా ఎంత మాత్రము వంట పట్టించుకోరు. దేవతలు దానవులు భేదమేమి? మంచి ఉపదేశాన్ని స్వీకరించి ఆ రీతిగా జీవితాలను కొనసాగించేవారు దేవతలని పిలువబడతారు. కాగా అటువంటి మంచి ఉపదేశాలను స్వీకరించలేని వారే దానవులని పిలువబడతారు. కంసుని శాంతింపజేయడంలో విఫలుడైన వసుదేవుడు తన భార్య దేవకిని ఏ విధంగా కాపాడాలో తీవ్రంగా ఆలోచించాడు. ప్రమాదము ఆసన్నమైనప్పుడు బుద్ధిమంతుడైన వ్యక్తి సాధ్యమైనంతగా ఆ ప్రమాద పరిస్థితిని తప్పించడానికే ప్రయత్నించాలి. అయినా బుద్ధి ఉపయో బుద్ధిని ఉపయోగించి ప్రయత్నించినప్పటికీ ప్రమాద పరిస్థితి తప్పించుకోజాల జాలనిచో అప్పుడు దానిలో అతని దోషమేమీ ఉండదు. మనిషి శక్త్యానుసారం కర్తవ్య పాలనకై ప్రయత్నించాలి. ఒకవేళ అతని ప్రయత్నము విఫలమైతే దానిలో అతని దోషమేదీ ఉండదు. ప్రస్తుతం దేవకి ప్రాణాన్ని కాపాడతాను. సంతానాన్ని సంతానము కలిగితే తర్వాత వారిని.
ప్రస్తుతము దేవకి ప్రాణాన్ని కాపాడతాను. సంతానము కలిగితే తర్వాత వారిని రక్షించే పద్ధతిని చూస్తాను. కంసుడు ఆలోచిస్తున్నట్లుగా అతనిని చంపే పుత్రుడే భవిష్యత్తులో జన్మిస్తే దేవకీదేవి, ఆ పిల్లవాడు ఇద్దరూ సురక్షితంగానే ఉంటారు. వధ అచింత్యమైనది కదా! కాని ప్రస్తుతము దేవకి ప్రాణాలను కాపాడతాను అని వసుదేవుడు మనస్సులో తన భార్యను గురించి ఆలోచించాడు. అడవిలో ఒకానొక వృక్షమే ప్రపం ప్రచండమగు దావాగ్నిని ఏ విధంగా చిక్కబడుతుందో చెప్పలేనట్లుగా జీవునికి ఒకానొక రకమైన ఈ దేహం ఏ విధంగా లభిస్తుందో చెప్పలేము. దావాగ్ని చెలరేగినప్పుడు గాలి ప్రభావం వల్ల ఒకప్పుడు అగ్ని ఒక చెట్టు దాటి వేరొక చెట్టును దగ్ధము కావించడం వల్ల కను కావించడం మన అనుభవంలోనిదే. అదేవిధంగా జీవుడు తన కర్తవ్య నిర్వహణ విషయంలో జాగరూకునిగా ఉన్నప్పటికీ తదుపరి జన్మలో ఎటువంటి దేహము లభిస్తుందో చెప్పడం అతనికి కష్టతరమే అవుతుంది. అదేవిధంగా జీవుడు తన కర్తవ్య నిర్వహణలో జాగరూకునిగా ఉన్నప్పటికీ తదుపరి జన్మలో ఎటువంటి దేహం లభిస్తుందో చెప్పడం అతనికి కష్టతరమే అవుతుంది. భరతమహారాజు ఆత్మానుభవాన్ని విధులను శ్రద్ధగా నిర్వర్తించాడు. అయినా విధి అవశాత్తు అతడు జింక పట్ల తాత్కాలికమైన అనురాగాన్ని పొందాడు. అందువల్ల మరుసటి జన్మలో అతడు జింక దేహాన్ని పొందవలసి వచ్చింది. తన భార్యను ఏ విధంగా రక్షించాలో ఆలోచించిన తరువాత వసుదేవుడు పరమ పాపి అయినప్పటికీ కంసునితో అతి గౌరవంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒక్కోసారి వసుదేవుడు వంటి పరమ ధర్మాత్మునికి కంసుని వంటి అతి దుష్టుడైన వ్యక్తి ముఖస్తుతి చేయవలసి వస్తుంది. రాజకీయ కలాపాల తీరే ఆ విధంగా ఉంటుంది. వసుదేవుడు దేవ ఎంతో దుఃఖంలో ఉన్నప్పటికీ బయటకు నవ్వాడు. కంసుడు పరమ క్రూరుడు కాబట్టి అతనితో వసుదేవుడు ఈ రీతిగా వ్యవహరిస్తూ, బావా, నీ సోదరి వల్ల నీకు భయం లేదనే విషయాన్ని దయచేసి గమనించు. ఆకాశంలో భవిష్యవాణి విన్నావు కాబట్టి నీవేదో ప్రమాదాన్ని శంకిస్తున్నావు. కానీ ప్రమాదము నీ సోదరి పుత్రుల వల్ల కలుగనున్నది కదా. వారిప్పుడు లేరు. నిజానికి భవిష్యత్తులో పుత్రులు కలుగుతారో కలగరో ఎవరికి తెలుసు. వీటన్నిటినీ గమనిస్తే ప్రస్తుతానికి నీవు సురక్షితంగానే ఉన్నావు.
నీ సోదరి వల్ల భయం కూడా లేదు. ఆమెకు పుత్రులు కలిగితే వారు నీకు వారిని నీకు సమర్పిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. అప్పుడు నీవు తగిన చర్య తీసుకోవచ్చు అని అన్నాడు. వసుదేవుని మాట కంసునికి తెలుసు. ఆ మాట అతనికి నచ్చింది. అందువల్ల హేయమైన సోదర సోదర వధను అతను ప్రస్తుతానికి మానుకున్నాడు. తరువాత వసుదేవుడు ప్రసన్నుడై కంసుని నిర్ణయాన్ని మెచ్చుకొని తన ఇంటికి చేరుకున్నాడు. ఆ తర్వాత దేవకి కాలక్రమంలో ప్రతి సంవత్సరం ఒక శిశువును ప్రస్తావి ప్రసవించింది. ఆ విధంగా ఆమెకు ఏడ ఎనమడుగురు పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. మొదటి పుత్రుడు జన్మించగానే వసుదేవుడు తానిచ్చిన మాట మేరకు ఆ శిశువును వెంటనే కంసుని చెంత తెచ్చాడు. మహోన్నతుడైన వసుదేవుడు మాటను నిలబెట్టుకోవడంలో సుప్రసిద్ధుడు. ఆ ఖ్యాతి అతను నిలబెట్టుకోవాలనుకున్నాడు. అప్పుడే పుట్టిన శిశువును అప్పగించడం అతనికి అత్యంత బాధాకరమే అయినప్పటికీ కంసుడు ఆ పిల్లవాడిని ఆనందంతో స్వీకరించాడు. కానీ అతడు హరే కృష్ణ.